ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? వచ్చే ఉగాది నుంచి 5 సంవత్సరాల వరకు ఈ రాశుల వారికి రాజయోగమే, పట్టిందల్లా బంగారమే. ఇందులో కానీ మీ రాశి ఉంటే మీకు చాలా చాలా హ్యాట్స్ ఆఫ్. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching. Ugadi 2019 నుండి 5 సంవత్సరాల వరకు ఈ రాశుల వారికి రాజయోగమే, మరి పట్టిందల్లా బంగారమే. ఆ రాశులు ఎవరో ముందుగా కర్కాటక రాశి. ఈ రాశి వారు పుట్టినప్పటి నుండి మంచి స్థితిలో ఉన్నా సరే ఈ రాబోయే 5 సంవత్సరాలు మరింత మంచి స్థితిలో ఉంటారు. వీరు ఈ 5 సంవత్సరాల్లో లగ్జరీగా జీవితాన్ని ఎంజాయ్ చేస్తారని చెప్పుకోవచ్చు. ఒక మాటలో చెప్పాలంటే వీరి జీవితం కీర్తి ప్రతిష్టలు ధనంతో ఉంటుంది. వీరికి వచ్చే అవకాశాలు కూడా అలాగే ఉంటాయి. వాటిని సరైన సమయంలో వినియోగించుకొని సక్సెస్ అవుతారు. ఇక వృశ్చిక రాశి. ఈ రాశి వారు ధనం సంపాదించడానికి లక్ష్మీదేవి కటాక్షం పుష్కలంగా ఉంది. కాబట్టి ఉన్న అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలి. వీరి జాతకం ఎలా ఉంటుందంటే ఏది పట్టుకున్న బంగారమే అవుతుంది, ఏ పని చేసినా విజయవంతం అవుతుంది. ఈ రాశి వారు ఏదైనా చేయాలని సంకల్పిస్తే ఆ పని అయ్యే వరకు దాని అంతు చూస్తారు. అంతలా వీరికి పట్టుదల ఉంటుంది. ఇక వృషభ రాశి. ఈ రాశి వారు చాలా మంచితనంతో ఉంటారు. ఈ రాశి వారికి ఆరాధ్య దేవత శుక్రుడు. ఈ రాశి వారికి ధనం సంపాదించే మార్గాలు ఎక్కువగా కనిపిస్తాయి. వాటిని సద్వినియోగం చేసుకుంటే వీరికి తిరిగి ఉండదు. సమయాన్ని ఉపయోగించుకొని ముందుకు సాగితే మీరు అనుకున్నది సాధిస్తారు. ఆర్థికంగా ఉన్నత స్థితిలో ఉంటారు. సమాజంలో కీర్తి ప్రతిష్టలు దక్కుతాయి. ఇక సింహరాశి. సింహరాశి వారికి అధిపతి సూర్యుడు. గ్రహాలకు అధిపతి అయిన సూర్యుడు ఈ రాశి వారికి రాజయోగం కల్పించబోతున్నాడు. 12 రాశుల్లో శక్తివంతమైన రాశి సింహరాశి. ఈ రాశి వారికి దారి కనిపిస్తే చాలు, ఆ దారిని పట్టుకుని ఎక్కడికో వెళ్ళిపోతారు. అనుకున్నది సాధిస్తారు. కాస్త ప్రోత్సాహం ఇస్తే చాలు, వీరు వెనకడుగు వేయకుండా విజయాన్ని సాధిస్తారు. వీరు ఎవరికి అందనంత ఎత్తులో ఉంటారు, అంతలా విజయాలను సాధిస్తారు. ఈ రాశి వారు ఏ పని చేసినా సక్సెస్ అవుతుంది. ఇంటిలో కూడా పరిస్థితులు చాలా అనుకూలంగా ఉంటాయి. సో ఫ్రెండ్స్, మరి ఈ రాశుల వాళ్ళకి వచ్చే ఉగాది నుంచి మరి పట్టిందల్లా బంగారమే, అలాగే రాజయోగం పట్టబోతుంది. సో ఫ్రెండ్స్, ఇందులో కానీ మీది రాశి అయ్యి ఉంటే మీకు చాలా చాలా hats off. Thank you for watching.